హాయ్ గాయ్స్, ఇదిగో మన కస్టమర్ ఉన్నారు. మన కాడ వర్క్ ఎలా ఉందో అన్నని అడుగుదాం. అన్న, ఏ ఊరు అన్న మీది?
మాది బాపట్ల జిల్లా అల్లూరు అండి, పిట్లావనపాలెం మాది.
మన కాడ వర్క్ ఎలా ఉందన్న?
మన దగ్గర వర్క్ బాగానే ఉందండి. మొత్తం జింగుబాడీ కట్టించారు.
ఆ.
జింగుబాడీతో అడిగాను, జింగుబాడీ కట్టారు. ఆ ప్లేట్లో వేసారు. సైడ్ డోర్
ఉమ్.
ఇవి మొత్తం జింక్తో వేసారు.
ఆ.
మొత్తం ఎక్కడ ఇనుము వాళ్ళ.
ఆ.
మాది సముద్ర తీరం, నిజాంపట్నం దగ్గర.
ఆ.
ఆ ఉప్పు గాలికి సముద్రం నీళ్ళకి తుప్పట్టిద్దని ఆ జింకుబాడీ అడిగాను మేస్త్రి గారు. ఆ జింకు లేదన్నారు మొదటి రోజు. కాదండి, ఒక రోజు ఆలస్యమైన నాకు జింకు బాడీ కావాలండి అంటే రెండో రోజు జింకు తెప్పించి మంచి జింకుతో అచ్చగా బాడీ కట్టించారు. బాగుంది మేస్త్రి గారి పని.
మెటీరియల్ అంతా బాగానే ఉందిగా?
బాగుంది, అంత బాగానే ఉంది. వర్క్ is worship అంటే పనియే దైవంగా చేస్తున్నారు కుర్రోళ్ళు.
okay.
ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ అంత స్పీడు. కటింగ్ వాళ్ళు కటింగ్ వాళ్ళు, పెయింట్ వాళ్ళు పెయింట్ వాళ్ళు, కట్టల పని వాళ్ళు కట్టల పని వాళ్ళు, అంత స్పీడు అనుకుంటే ఆయన బాగా చక్కగా అయిపోయింది మనకి.
మీరు అనుకుంటే టయానికి అయిపోయింది కన్నా? ఓకే ఓకే డన్ అన్న.
మేస్త్రి గారు ఫాస్ట్గా ఇచ్చారు, నేను మేస్త్రి గారితో ఫాస్ట్ వెళ్ళలేకపోయాను.
ఆ. ఓకే అన్న, thanks అన్న.
Okay, thank you.